శ్రీ మహా సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ హరి ఓం కార్తీకపురాణం ఇరవై అయ్యవ అధ్యాయం శ్రద్ధగా వినేవారుంటే చెప్పేసరికి చెప్పేవారికి ఇంకా ఇంకా వినిపించాలని ఉంటుంది వసిష్ఠుడు జనకునికి చాతుర్మాస్య వ్రత ప్రభావాన్ని కార్తీక మాస మహాత్మ్యాన్ని వైశిష్ట్యాన్ని గురించి ఎంతగా చెప్పినా జనకుడు ఇంకా ఇంకా తరచి తరచి అడగడంతో మరింత వివరంగా చెప్పాలనుకున్నాడు వశిష్ఠుడు దానికి తగినట్టు జనకునికి జనకుడు వశిష్ఠునితో గురుశ్రేష్ఠ అసలు చాతుర్మాస్య వ్రత మాహాత్మ్యం వల్ల ఇంకా ఏవైనా విశేషాలున్నాయా ఒకవేళ ఉంటే అవేమిటో కూడా తెలియజేసి కృతార్థుణ్ణి చేయండి అలాగే వ్రత వైశిష్ట్యంపై నా మదిలో రేకెత్తిన సందేహాలన్నీ పటాపంచలయ్యే విధంగా సోదాహరణ పూర్వకంగా వినిపించి నన్ను కృతార్థుణ్ణి చెయ్యమని కోరుకున్నాడు జనకుని అభ్యర్థనకు వశిష్ఠుడు ఎంతో సంతోషించాడు జనకేంద్ర నీకు రావలసిన సందేహమే వచ్చింది నీకు వచ్చిన ఈ సందేహానికి సమాధానం చెబితే లోకానికి ఎంతో ప్రయోజనం చేకూరుతుంది కాబట్టి తప్పక నీ అనుమానాన్ని నివృత్తి చేస్తాను అంటూ మందహాసంతో వశిష్ఠుడు ఇలా ఆరంభించాడు రాజా ఈ సందర్భంగా కార్తీక మాస మహాత్మ్యం గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి జరిగిన సంభాషణ ఒకటి ఉంది దాన్ని నీకు ఇప్పుడు వినిపిస్తాను అది వింటే సందేహం పూర్తిగా తీరిపోతుంది విను పూర్వం ఒకసారి అగస్త్య మహర్షి అత్రి మహామునికి వద్దకు వచ్చాడు వస్తూనే మునిమౌళి నీవు విష్ణువాంశ సంభూతుడివి మహామహిమాన్వితుడివి త్రిమూర్తులను సైతం చెంటిబిడ్డలుగా మార్చిన పతివ్రత శిరోమణి నీ భార్య అనసూయ కాబట్టే సాక్షాత్తు త్రిమూర్తులకే తల్లిదండ్రులు కాగలిగారు అలాంటి మిమ్మల్ని దర్శించిన మాత్రానే మా జన్మ ధన్యమవుతుంది కాబట్టి నీకు మాసాల్లోకెల్లా విశిష్టమైన కార్తీక మాస మాహాత్మ్యం గురించి సంపూర్ణంగా తెలుస్తుంది దయతో కార్తీక వైభవాన్ని గురించి నాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నానని అభ్యర్థించాడు అగస్త్యుడు అందుకు అత్రి సంతోష మనస్కుడై సంభవ నీ వడిగిన ప్రశ్న వాసుదేవునికి ఎంతో ఇష్టమైనది అలాగే ఎంతో మేలైనది కూడా కార్తీక మాసంతో సమానమైన మాసం వేదంతో సమానమైన శాస్త్రము ఆరోగ్య సంపదకు సాటైన సంపద అలాగే శ్రీమన్నారాయణుని కంటే మరొక దైవము లేదు జాతి కుల మత వివక్ష లేకుండా ఎవరైనా కార్తీక మాసంలో నదీ స్నానం చేసి శివకేశవుల ఆలయంలో దీపం వెలిగించిన లేక వెలుగుతున్న దీపాన్ని దానం చేసిన వచ్చే ఫలితం అమూల్యమైనది దీనికి నిదర్శనంగా ఒక ఉంది విను అంటూ వినిపిస్తున్నాడు వశిష్ఠుడు త్రేతాయుగంలో సూర్యవంశానికి చెందిన పురంజయుడనే రాజు అయోధ్యా నగరాన్ని రాజధానిగా చేసుకుని పాలన సాగిస్తున్నాడు అతడు సమస్త శాస్త్రాల్లోనూ అపారమైన ప్రతిభ పాఠవాలు సంపాదించాడు న్యాయ ధర్మబద్ధంగా ఆయన పాలన సాగేది పురంజయుని పాలనలో ప్రజలంతా ఏ విధమైన ఆపదలు లేకుండా సుఖ సంతోషాలతో ఉండేవారు నెలకు మూడు వానలు కురుస్తూ రాజ్యమంతా సుభిక్షంగా ఉండేది ఎంతో మంచివాడని రాజ్య ప్రజలతోనే కాక చుట్టుపక్కల రాజ్యాల వారితో కూడా కీర్తి ప్రతిష్టలు పొందిన పురంజయుని తలపైన అకస్మాత్తుగా శనిదేవుడు కూర్చున్నట్టు విపరీతమైన దుర్బుద్ధి ధనాశ కలిగింది తనలాంటి పాండితీ ప్రకాండుడు బలసంపన్నుడు ఎవరూ లేరని అమితమైన గర్వం తలకెక్కింది దాంతో ఉన్న జ్ఞానం నశించి మరింత డబ్బు కూడబెట్టాలనే అత్యాశ ప్రబలింది ఇతర రాజ్యాలపై దండెత్తి వారందరినీ ఓడించి ఆ రాజ్యాలను అక్కడ ఉన్న ధనాగారాలను తన రాజ్యంలో కలిపేసుకొని మురిసిపోయేవాడు ఇక్కడితో ఆగితో సరిపోయేది కనీసం దాక్షిణ్యాలు కూడా మరిచిపోయి దేవుని ఆలయానికి బ్రాహ్మణోత్తములకు ఇచ్చిన భూములను కూడా బలవంతంగా సొంతం చేసుకొని అనుభవించేవాడు అత్యంత హేయంగా దొంగలను చేరదీసి వారితో దొంగతనాలు దారి దోపిడీలు చేయిస్తూ తద్వారా వచ్చిన ధనంలో తన సగం బాటా తీసుకొని వాడు ఈ రకంగా తన చుట్టుపక్కల రాజ్య ప్రజల హృదయాల్లో భయాన్ని రేకిస్తు రేకెత్తిస్తుండేవాడు అప్పటి వరకు పురంజయుడంటే ఎంతో మంచివాడు ధర్మాత్ముడు అని పొగిడిన ప్రజలే ఇప్పుడు ఆయన పేరు చెబితేనే అసహ్యంతో ముఖాన్ని అటువైపు తిప్పుకుంటున్నారు ఇలా కొంతకాలం జరిగింది పురంజయుడు చేసే అరాచకాలకు దౌష్ట్యాలకు పరాయి రాజులంతా కోపావేశాలతో ఊగిపోతున్నారు ఇతనికి ఎలా బుద్ధి చెప్పాలా అని ఆలోచిస్తున్నారు పునంజయుని రాజ్య కంటే బాగా బలమైన కాంభోజ కొంకణ కళింగాది రాజులు కూడా పురంజయుని అకృత్యాలు దౌర్జన్యాలు దోపిడీల గురించి విన్నారు దాంతో ఆ మూడు రాజ్యాల రాజులు ఒక చోట కలిసి తమలో తాము ఏం చేద్దామని ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వచ్చారు పురంజయునికి బుద్ధి చెప్పే విషయంలో ఆ మూడు రాజ్యాల వారు కాంభోజరాజు నాయకునిగా ఎన్నుకొని అయోధ్య రాజ్యంపై ఉన్నటువంటి దండెత్తాలని నిర్ణయించుకున్నారు ఇందుకు అనుగుణంగా తమ తమ అపారమైన రథ గజ తురగ పదాది సైన్యంతో రహస్య మార్గం ద్వారా అయోధ్య నగరాన్ని ముట్టడించారు అనుకున్నట్టు అనుకున్నట్టుగానే ఒక్కసారి నగరం నాలుగు వైపులా శిబిరాలు నిర్మించి నగరాన్ని దిగ్బంధం చేసి యుద్ధభేరి వినిపించారు ఇలా ఉన్నట్టుండి తన రాజ్యం పరరాజుల ముట్టడిలో చిక్కుకుందున్న విషయాన్ని చారుల వల్ల తెలుసుకున్న పురంజయుడు ముందు ఆశ్చర్యపోయాడు చేసేదేమిలేక ఇలా ఉన్నట్టుండి తమపై దండెత్తి వచ్చేందుకు రాజురంతా తరలి వస్తున్నారని భయపడిపోకుండా ఒక రాజుగా వీరత్వాన్ని ప్రదర్శించేందుకు తాను కూడా సర్వసన్నద్ధుడై యుద్ధభేరి మోగించి యుద్ధానికి సిద్ధమయ్యాడు తనకున్న తురగ పదాది సైన్యాన్ని యుద్ధానికి సిద్ధం కావలసిందిగా ఆదేశించాడు పరాయి రాజుల ముందు తానేమి బలహీనుడన్న భావం ఎంతమాత్రం రానీయకుండా ధైర్యంతో తాను ముందుకు నడుస్తూ సైన్యాన్ని కూడా ముందుకు నడుపుతాడు అయితే పురంజయునికి ఇంతకు ముందున్న దైవ ధర్మన్యాయ బలాలేవి ఇతని పక్షాన తోడులేవు అందులోనూ దురలవాట్లకు దుష్కార్యకు లోలైన పురంజయుడు బాగా బలహీనుడైపోయాడు తమ రాజు అంత ధైర్యంగా నడుస్తుంటే తాము అదే ధైర్యంతో శత్రుమూకను చెండాడేందుకు రాజును అనుసరించారు పురంజయునిన సైన్యం తన తరపున పోరాడే సైన్యం సాయశక్తుల పోరాడిన వైరిపక్షం వీరికంటే ఎక్కువ బలమైనది కావడముతో తాము ఓటమి చవి చూడక తప్పదనుకున్నాడు పురంజయుడు అయినా ఏమాత్రం బెదిరిపోకుండా శత్రు సైన్యానికి వెన్ను చూపకుండా శాస్త్ర సమన్వితమైన రథం ఎక్కి సైన్యాధిపతులను పురకొల్పి శత్రు సైన్యంతో యుద్ధం చేసేందుకు నిశ్చయించుకున్నాడు సింహనాదము చేస్తూ మేఘాలు గర్జిస్తున్నట్టు హుంకరిస్తూ శత్రు సైన్యంపైకి తమ బలాన్ని ఉరకించాడని వశిష్ఠుడు జనకేంద్రునికి తెలియజేశాడు ఇది శ్రీ స్కాంద పురాణే వశిష్ఠ ప్రోక్త కార్తీక మాసమాధ్యాయ సమాప్త